హాయ్ అండి, welcome back to my channel Pawan Jayasri vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు వీడియో వచ్చేసరికి కోకోనట్ ఐస్ క్రీమ్స్ అండి. ఈ సమ్మర్లో అందరూ కూడా పిల్లలు మనకి ఐస్ క్రీమ్స్ అడుగుతూనే ఉంటారు. మనం బయట కొనిస్తూ ఉండగా వాటిలో ఎలాంటి ప్రిట ప్రిజర్వేటివ్స్ అయ్యి ఉంటాయి. సో మనం ఇంట్లోనే ఎలాంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా చాలా ఈజీగా సింపుల్గా మనం ఇంట్లోనే చాలా హైజీన్గా ఇలా పిల్లలకి ఇంట్లో ఐస్ క్రీమ్స్ చేసి పెట్టచ్చు. అది ఎలాగా ఏంటి అని చెప్పేసి మొత్తం అంతా ప్రాసెస్ కూడా మీకు ఈ వీడియోలో చెప్తాను, చూడండి. ముందుగా అయితే ఒక కప్పు కొబ్బరిని తీసుకోవాలండి. ఒక ముందుగా ఒక మంచి టెంకాయ ఉంటుంది కదా, కొబ్బరికాయ, కొబ్బరికాయని పగలు కొట్టుకొని అందులో ముందుగా పైన మనకి బ్రౌన్ కలర్ పార్ట్ వస్తుంది కదా, ఆ పార్ట్ అంతా తీసేసి కూడా ఇలా మంచిగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. ఫస్ట్ ఇలా ఇందులో ఎలాంటి వాటర్ వేయకూడదండి. ఇలా బరకగా ఇలా పట్టేసుకోవాలి మెత్తగా. ఇలా పట్టుకున్న తర్వాత అందులోకి మనమైతే ఒక కప్పు పాలనైతే పోసుకోవాలండి. కాచి చల్లార్చిన పాలను మాత్రమే పోసుకోండి. ఇందులో ఒక కప్పు పాలను పోసుకోవాలి. సో ఇలా పాలు పోసుకొని మీకు వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చాలా మెత్తగా ఉండాలండి. ఎలా కూడా మనకి కొబ్బరి ముక్కలు అనేది ఉండకూడదు. చాలా మెత్తగా పట్టుకోండి. ఇలా చూసారు కదా ఇలాగా. సో ఇలా కొబ్బరి పాలని అయితే మనం ఇలా మిక్సీ చే గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. సో ఇదైతే ఫస్ట్ స్టెప్ అండి. మనకి ఒక ఫోర్ స్టెప్స్లో మొత్తం అంతా కూడా మనకి ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది. సో మనం ఇంట్లో పిల్లలకి ఇలా చాలా సింపుల్గా చేయొచ్చు. ఫస్ట్ ఇలా కొబ్బరి పాలను అయితే ఒక గిన్నెలోకి తీసుకొని ఫస్ట్ అయితే పక్కకు పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకొని దాన్ని కడిగి ఒకసారి వాటర్ పెట్టి కడిగి పెట్టుకోండి. ఎందుకంటే మనం ఐస్ క్రీమ్ క్రీమ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాం ఇప్పుడు. ఆ క్రీమ్ అనేది ప్యాన్కి అంటుకోకుండా మనకి హెల్ప్ అవుతుంది. సో మనం ప్యాన్కి అంటుకోకుండా ఇలా అయితే పెట్టుకోవాలి. అందులోనే మళ్ళీ ఒక కప్పు కాచి చల్లార్చిన పాలు వేసుకొని అందులో ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. మొక్కజొన్న పిండి ఇలా కార్న్ఫ్లోర్ వేసుకొని ఉండలు లేకుండా మొత్తం అంతా కూడా ఇలా కలుపుకోవాలి. పాలల్లోకి కలిసిపోయేటట్టు కలుపుకొని స్టవ్ అయితే ఆన్ చేసుకోవాలి. అందులోనే కొంచెం యాలకుల పొడి కూడా వేసుకోవాలి. ఇలా మనం తిప్పుతూ ఉండాలండి, లేకపోతే పాలు అనేది మనకి ఇప్పుడు చిక్కబడుతూ ఉంటాయి. అప్పుడు మనకి ప్యాన్కి అనేది అంటుకుంటుంది. చుట్టూ వచ్చే అంత మీగడి క్రీమ్ అంతా కూడా పక్కకి అంటూ ఉండాలి, లేకపోతే మొత్తం అడుగు పట్టేస్తుంది. సో ఇలా మొత్తం క్రీమ్ సైడ్స్ వచ్చే క్రీమ్ అంతా కూడా మనం తీసుకొని పాలల్లోకి కలుపుతుంటూ కలుపుకోవాలి ఫస్ట్.
ఇప్పుడు మనకి చూసారు కదా, పాలైతే చిక్కబడుతూ ఉన్నాయి. సో మనం ఇలానే మంచిగా కలుపుకుంటూ ఉండాలి. మనం వీలైతే ఇందులోకి మిల్క్ మేడ్ ఉంటుంది కదా, మిల్క్ మేడ్ వేసుకోవచ్చండి. లే నా దగ్గర ప్రజెంట్ అయితే అవైలబుల్గా లేదు. సో నేనైతే ఒక ముప్పావు కప్పు షుగర్ వేసుకున్నాను. అంటే ఒక కప్పు పాలకి ముప్పావు కప్పు షుగర్ వేసుకోవాలి. ఒక కప్పు కొబ్బరి, అలాగే ఒక కప్పు పాలు కాబట్టి ముప్పావు కప్పు పంచదార వేసుకోవాలి. లేదు మాకు పంచదార ఇష్టం లేదు అనుకుంటే మనకి కండెన్స్డ్ మిల్క్ ఉంటుంది కదండి, condensed milk or Milkmaid, so అదైతే యూస్ చేసుకోవచ్చు. ఒకవేళ అది యూస్ చేసినట్టయితే మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకోవాలండి. లేదు అని అంటే మనకి మొత్తం అంతా కూడా ఉండలు ఉండలుగా వచ్చేస్తుంది. సో స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకోవాలి అదైతే. ఇప్పుడైతే మొత్తం అంతా కూడా పంచదార వేసుకొని మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. సో ఇప్పుడు మనకి కొంచెం కొంచెంగా చిక్కబడుతూ ఉంటుంది క్రీమ్ అంతా కూడా. చూడండి, చాలా క్రీమీ క్రీమీ టెక్చర్ అయితే వస్తుంది ఇప్పుడు. సో ఇలా సైడ్స్ అంతా కూడా మనం కలుపుకుంటూ వేసుకోవాలి. సో ఇప్పుడు మొత్తం అంతా కూడా మనకి చిక్కబడింది. ఇప్పుడు చిక్కబడిన తర్వాత పూర్తిగా చల్లారిపోవాలండి. చల్లారకుండా అస్సలు మిక్సీ పట్టద్దు. సో ఫస్ట్ అయితే ఇలా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మనం దాన్ని అయితే మిక్సీ జార్లోకి తీసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి దాన్ని కూడా. సో ఇలా మొత్తం అంతా కూడా చిక్కబడుతుంది. ఇప్పుడు మనం మిక్సీ జార్లో వేసుకొని దీన్ని కూడా మెత్తగా ఒకసారి, అంటే ఆల్రెడీ మనకి మె సాఫ్ట్గానే ఉంటుందనుకోండి, ఇంకొంచెం ఒకసారి ఒక టూ పల్సెస్ ఇచ్చి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మళ్ళీ మనం కొబ్బరి పాలల్లోకి యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకోవాలి మొత్తం అంతా కూడా. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. మనకైతే నిజంగా బయట మన ఐస్ క్రీమ్స్ చేసి పిల్లలకి పెడుతూ ఉంటాము, కానీ ఇలా ఒక్కసారి అయితే మీ పిల్లలకి ట్రై చేసి ఇవి మనం ప్రిపేర్ చేసి ఇస్తే వాళ్ళు మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు మనల్ని. సో ఎవరైనా కానీ ఇంట్లో ఇలా సమ్మర్లో పిల్లలకి ఇలా హైజీన్గా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. సో ఇలా మొత్తం అంతా కూడా ఒకసారి అయితే కలిపేసుకోవాలి. చూడండి ఎంత క్రీమీ టెక్చర్ వచ్చిందో మీరే చూస్తున్నారు కదా, చాలా క్రీమీగా ఉంది మనకి. ఇప్పుడు దాన్ని అయితే మనం ఐస్ మౌల్డ్స్లోకి వేసుకోవాలండి. సో ఐస్ మౌల్డ్స్ మనకి ఆల్రెడీ దీని దొరుకుతూనే ఉంటాయి. నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను కదా మీకు, ఇలాగా మనకి మీషోలో అవైలబుల్గా ఉంటుందని చెప్పేసి. సో ఇలా నేనైతే ఇందులో మౌల్డ్స్లోకి అయితే మొత్తం అంతా కూడా వేసుకుంటున్నాను.
ఇలానే మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ కావాలి అనుకుంటే, ఇలానే సమ్మర్ స్పెషల్స్ కావాలి, ఇంకా మాకు వ్లాగ్స్ కావాలి అనుకుంటే ఎలాంటి వీడియోస్ కావాలో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఒక చిన్న లైక్ ఇచ్చి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సో మొత్తం అన్నిట్లో కూడా ఇలా అయితే వేసేసుకొని పెడుతున్నాను. సో ఫస్ట్ అయితే వాటిలో డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోండి. నేనైతే కాజు, బాదం అలాగే పిస్తా మూడు కూడా వేసుకున్నాను, ఇలా సన్నగా చాప్ చేసుకొని. సో ఇలా మొత్తం అంతా కూడా వేసుకున్నదాకా మధ్యలో ఇలా స్టిక్స్ అయితే పెట్టుకోవాలి. సో అదంతా మనకి కూల్ అయిన తర్వాత ఆ స్టిక్స్ అనేవి మనకి ఐస్ మౌల్డ్ చేసేటప్పుడు మళ్ళీ మనకి ఐస్ క్రీమ్ అయిన తర్వాత మనకి ఈజీగా ఐస్ క్రీమ్తో ఎలా అయితే తింటామో అలా స్టిక్తో వచ్చేస్తుంది అనమాట. సో నా దగ్గర కొంచెం ఇంకా కొంచెం అయితే మిగిలిపోయింది. సో నేను దానైతే మన ఇంట్లో అందరి ఇళ్ళలో స్టీల్ గ్లాసెస్ అయితే చిన్నవి ఉంటూనే ఉంటాయి కదా, సో అందులో అయితే వేసుకున్నాను నేను. ఇది కూడా చాలా బాగా వచ్చిందండి, లాస్ట్లో చూపిస్తాను. సో మనం ఇంట్లోనే ఇలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో మీకు ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంకా తర్వాత మనం ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే డీప్ ఫ్రీజ్లో పెట్టుకోవాలి. ఎయిట్ టు టెన్ అవర్స్ పాటు దీన్ని ఫ్రీజ్ చేయాలండి ఐస్ క్రీమ్స్ని. అప్పుడు మనకి ఐస్ క్రీమ్స్ మంచిగా వస్తాయి. సో నేను ఎయిట్ టు టెన్ అవర్స్ అంటే ఒక నైట్ మొత్తం పెట్టానండి. ఆఫ్టర్నూన్ చేశాను, ఒక నైట్ అండ్ అలాగే మార్నింగ్ మళ్ళీ మార్నింగ్ నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ వరకు పెట్టాను. సో మంచిగా నేను ఒక టూ మంచిగా అలా పెట్టుకుంటే మనకి మంచిగా ఫ్రీజ్ అవుతుంది. సో ఇంకా నెక్స్ట్ అయితే నేనైతే ఫాస్ట్ ఫార్వర్డ్ ఐస్ పెట్టుకున్నానండి, మనకి ఫాస్ట్గా ఐస్ అనేది అవుతుంది అని చెప్పేసి. సో చూసారు కదండి ఎంత మంచిగా వచ్చాయో. మనం బయట ఎలా కొనుక్కుంటే ఐస్ క్రీమ్స్ ఎలా వస్తాయో సేమ్ అలానే వచ్చిందండి. చాలా టేస్టీగా ఉన్నాయి ఐస్ క్రీమ్స్ అయితే. మా పిల్లలకి చాలా బాగా నచ్చింది.